మెదక్ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి బ్రహ్మాండంగా మరి మెదక్ పట్టణాన్ని సుందరీకరించుకుంటూ మరి అభివృద్ధిలో సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటాం. ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకా బ్రహ్మాండంగా మరి మెదక్ పట్టణాన్ని సుందరీకరించుకుంటూ మరి అభివృద్ధిలో సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
కొంచెం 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 వెడల్పు జరగరా?
మధు పడతాడు, మధు కూడా ఫోటో కూడా
గురించి మనం అప్పుడు మనకు క్యాన్వాసింగ్లో మీరు మాకు హామీ ఇచ్చింది సార్. మన హాల్ పైన, కమ్యూనిటీ హాల్ పైన అది ప్లస్
చేసేస్తారు రెండు.
ఓకే, ప్రెస్ అయితే నిలబడండి, కానీ మాకు కూడా ఛాన్స్.
ఇచ్చిన.